బంగారం అంటే భారతీయులకు ఎంత మక్కువో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. శుభకార్యం ఏదైనా బంగారానికి పెద్దపీట వేస్తుంటారు. అంతేకాదు పొదుపు చేసేవారికి సైతం ఓ మంచి సాధనంగా మారింది బంగారం. అయితే ప్రస్తుతం గోల్డ్ రేట్స్ సామాన్యులకు అందనంటున్నాయి. బంగారం ధరలు రోజురోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 82,000 దాటింది. డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం తర్వాత బంగారం ధరలు గరిష్ట స్థాయికి చేరాయి. ఇన్వెస్టర్లకు స్టాక్ మార్కెట్ పైన సెంటిమెంట్ దెబ్బతినటంతో తమ పెట్టుబడులను పెద్ద మొత్తంలో బంగారం వైపు మళ్లిస్తున్నారు. దీనికి తోడు ప్రపంచ స్థాయిలో సెంట్రల్ బ్యాంకులు పలు దేశాల్లో బంగారాన్ని కొనుగోలు చేయడంతో ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. బంగారం లాగే వెండి ధరలు కూడా పెరుగుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం వెండి ధర ఎలా ఉందంటే, గురువారం నాడు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం రేటు 82,700 రూపాయలు ఉండగా శుక్రవారం 620 రూపాయలు తగ్గి 82,080 రూపాయలకు చేరింది. గురువారం నాడు వెండి ధర కిలో 93,920 రూపాయలు ఉండగా శుక్రవారం నాడు 1,03,900కు చేరింది. హైదరాబాద్లో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 82,080 రూపాయలుగా ఉంది. కిలో వెండి ధర 1,03,900కు చేరింది. అలాగే విజయవాడ, విశాఖపట్నంలోనూ ఇవే ధరలు కొనసాగుతున్నాయి. ఇక గోల్డ్, సిల్వర్ రేట్లు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. కొనే ముందు మరోసారి చెక్ చేసుకోవాలి.